ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యై నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం శాం హం జాం ఐం ఓం రాం దోం త్రం గం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమః. ఓం కమలాల ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యై నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం విశ్వరూప శ్రీ భారతీ తీర్థ స్వామినే నమః. ఓం శ్రీ శృంగేరి శారదాదేవ్యై నమః. ఓం శ్రీ విశ్వరూప భారతీ తీర్థ స్వామినే నమః. ఓం విశ్వరూప శ్రీ భారతీ తీర్థ స్వామినే నమః. శృంగేరి నున్నను సద్భావాలుండాలి. నింగి నుండి నేల వరకు శ్రీ భారతీ తీర్థ స్వామి విశ్వరూప దర్శనాన్ని అనుక్షణం గనుచుంటిని. నింగి నుండి నేల వరకు శ్రీ భారతీ తీర్థ స్వామి విశ్వరూప దర్శనాన్ని అనుక్షణం గనుచుంటిని. శృంగేరిలోనున్న వారి భక్తులెవరైనా ఈ అనుభవాన్ని నేటికి కన్నారా, నిరతం గనుచున్నారా? నింగి నుండి నేల వరకు శ్రీ భారతీ తీర్థస్వామి విశ్వరూప దర్శనాన్ని అనుక్షణం గనుచుంటిని. చెంగట కనిపిస్తూ దశ దిశలా వ్యాపిస్తూ చిన్నుగ జగద్గురువుల దృశ్యాన్ని గన్నారా?
చెంగట కనిపిస్తూ దశ దిశలా వ్యాపిస్తూ చిన్నుగ జగద్గురువుల దృశ్యాన్ని గన్నారా. తుంగభద్ర తీరాన శృంగేరి పీఠాన శ్రీశారదంబను మానసటుల స్థితపరచుకొన్నారా. తుంగభద్ర తీరాన శృంగేరి పీఠాన శ్రీశారదంబను మానసటుల స్థిరపరచుకొన్నారా. నింగి నుండి నేల వరకు శ్రీ భారతీ తీర్థస్వామి విశ్వరూప దర్శనాన్ని అనుక్షణం గనుచుంటిని. అంగాంగాలలో వేద నిబిడితం చేసే వేద విభుతులు ఈ అనుభవాలను అనుభవించరా. అంగాంగాలలో వేద నిబిడితం చేసే వేద విభుతులు ఈ అనుభవాలను అనుభవించారా. వంగి వంగి నమస్కరించే పండిత ప్రముఖాలి ఈ మహాలీలనెన్నడైన గన్నారా. వంగి వంగి నమస్కరించే పండిత ప్రముఖాళి ఈ మహాలీలనెన్నడైన గన్నారా. ఈ మహాలీలనెన్నడైన గన్నారా. నింగి నుండి నేల వరకు శ్రీ భారతీ తీర్థస్వామి విశ్వరూప దర్శనాన్ని అనుక్షణం గనుతుంటిని. శృంగేరి స్వామికి చెంగటనున్నామని భావాలు గల్లవారికి ఇల్లీలలు మృగతృష్ణలౌనురా. శృంగేరి స్వామికి చెంగటనున్నామని భావాలు గల్గవారికి భావాలు గల్లవారికి ఇల్లీలలు మృగతృష్ణలౌనురా. కంగు తినుచున్నారా కాలని నేమియదని కలి నుండి వెలికి వచ్చి జగద్గురువే దైవమని విశ్వసించి నుతించరా, విశ్వసించి నుతించరా. జగద్గురువే దైవమని విశ్వసించి నుతించరా, విశ్వసించి నుతించరా. శృంగేరి స్వామికి చెంగటనున్నామని భావాలు గల్లవారికి ఇల్లీలలు మృగ మృగ తృష్ణలౌనురా. కంగు తినుచున్నారా కాల నిర్ణయమీయదని కలి నుండి వెలికి వచ్చి జగద్గురువే దైవమని విశ్వసించి నుతించరా, విశ్వసి విశ్వసించి నుతించరా.
నింగి నుండి నేల వరకు శ్రీ భారతీ తీర్థస్వామి విశ్వరూప దర్శనాన్ని అనుక్షణం గనుచుంటిని. శృంగేరిలోనున్న వారి భక్తులెవరైనా ఈ అనుభవాన్ని నేటికి గన్నారా, నిరతంగనుచున్నారా? నేటికి గన్నారా, నిరతంగనుచున్నారా? నింగి నుండి నేల వరకు శ్రీ భారతీ తీర్థస్వామి విశ్వరూప దర్శనాన్ని అనుక్షణం గనుచుంటి గనుచుంటిని అనుక్షణం గనుచుంటిని. నింగి నుండి నేల వరకు శ్రీ భారతీ తీర్థస్వామి విశ్వరూప దర్శనాన్ని అనుక్షణం గనుచుంటేని. నింగి నుండి నేల వరకు శ్రీ భారతీ తీర్థస్వామి విశ్వరూప దర్శనాన్ని అనుక్షణం గనుతుంటే శృంగేరిలోనున్న వారి భక్తులెవరైనా ఈ అనుభవాన్ని నేటికి గన్నారా, నిరతంగనుచున్నారా? చెంగట కనిపిస్తూ దశ దిశలా వ్యాపిస్తూ చెన్నుగ జగద్గురువుల దృశ్యాన్ని గన్నారా? తుంగభద్ర తీరాన శృంగేరి పీఠాన శ్రీతా శారదంబను మానసటుల స్థితపరచుకొన్నారా? అంగాంగాలలో వేదని విడితం చేసే వేద విభుదులు ఈ అనుభవాలను అనుభవించారా? వంగి వంగి నమస్కరించి పండిత ప్రముఖాళి మహాలీలనెన్నడైన గన్నారా? శృంగేరి స్వామికి చెంగటనున్నామని బాబాలు గల్లవరికి ఇల్లీలలు మృగతృష్ణాలౌనురా. కంగు తినుచున్నారా? కాల నిర్ణయమీయదని కలి నుండి వెలికి వచ్చి జగద్గురువే దైవమని విశ్వసించి నుతించరా, విశ్వసించి నుతించరా, విశ్వసించి నుతించరా. నింగి నుండి నేల వరకు శ్రీ భారతీ తీర్థస్వామి విశ్వరూప దర్శనాన్ని అనుక్షణం గనుచుంటిని, అనుక్షణం గనుచుంటిని, అనుక్షణం గనుచుంటిని. శుభం భూయాత్. కలం గాళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు కార్తీక సోమవారం ఉదయం ఎనిమిది నలభై ఐదు నిమిషములకు రాసి పాడినటువంటి లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ శృంగేరి శారదాయై నమః.
ఓం విశ్వరూప శ్రీభారతీ తీర్థస్వామినే నమః. ఓం విశ్వరూప శ్రీభారతీ తీర్థస్వామినే నమః. ఓం విశ్వరూప శ్రీభారతీ తీర్థ స్వామినే నమః. స్వస్తి.